The lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానముకై పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనున్న ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినమును మేము అనుభవించడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మాకంటే గనులు గొప్పవారు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు, అందచందములు కలిగిన వారు ఈ రోజున లేరు తండ్రి. ప్రభువా, మమ్ములను అలా కాకుండా సజీవ సంఖ్యలో నిలిపినందుకు వందనాలు. ఇదే రోజు ప్రభువా చాలామంది హాస్పిటల్స్లో ఉన్నారు, వ్యాధి బాధలతో బాధపడుచూ ఉన్నారు తండ్రి. కానీ మమ్మల్ని అయితే ప్రభువా ఈ స్థితిలో ఉంచి అట్టివారి గురించి ప్రార్థించేటువంటి కృపను అనుగ్రహించావు. అటువంటి వారందరినీ స్వస్థపరిచి ప్రభువా విడిపించండి. చాలామంది పాపములు ఉన్నారు తండ్రి. ప్రభు వారి పాపముల నుండి శాపముల నుంచి విడిపించి సజీవుడైనటువంటి నిన్ను హత్తుకోవడానికి కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి మేము భూ సంబంధమైనటువంటి వారిగా కాకుండా పరసంబంధమైనటువంటి వారిగా ఉండడానికి కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పదమూడు నుండి మనం చూస్తే ప్రభువారు మన ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నిటినీ శ్రద్ధగా పాటిస్తూ కుడికి కానీ ఎడముకు గాను మనం తొలగిపోకుండా ఉండి అన్యదేవతలను మనం అనుసరించకుండా ప్రభువారు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నీ శ్రద్ధగా వింటే ప్రభువారు మనతో వాగ్దానం చేసి ఉన్నారు, నిన్ను తలగా చేస్తాను, తోకగా చేయను, నీవు పైవాడవుగా ఉంటావు కానీ క్రిందివాడవుగా ఉండవు అని చెప్పారు. అన్య దేవతలను అనుసరించటం అంటే, విగ్రహము అంటే కేవలం కళ్ళుండి చూడలేనివి, చెవులుండి వినలేనివి, నోరుండియు మాట్లాడలేనివి, కాళ్ళు చేతులు కలిగి అవి కదపలేనివి అని మాత్రమే కాదు, మనం దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తామో లేదా దేవుని కంటే మనం ఎక్కువగా దేని కొరకు మనము ఆరాటపడుతూ ఉంటామో అది మనకు ఒక విగ్రహమై కూర్చుంటుంది. ఒకవేళ డబ్బులు అంటే మనకు బాగా ఆశ అనుకోండి, అంటే దేవుని కంటే ధనాన్ని మనం ప్రేమిస్తున్నాం, అప్పుడు మనకు ఆ ధనమే విగ్రహం అవుతుంది. చూడండి, ఈ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, మిమ్ములను నన్ను అందరినీ సృజించినటువంటి గొప్ప దేవుడైనటువంటి ఆ దేవుని దేవునికి మొదటి స్థానం ఇవ్వక మన పిల్లలను మన దేవుని కంటే ఎక్కువగా చూస్తే వారు మనకు విగ్రహాలు అవుతారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవునికి ఇవ్వవలసినటువంటి ఘనత మహిమ ప్రభావములు ఆయనకు మాత్రమే చెల్లేటట్లు మనము భక్తి చేయాలి. ఒకవేళ అలా మనం దేవుని ప్రేమించగలిగితే ప్రభువారు చెప్పారు, నేను తలగా చేస్తాను, తోకగా చేయను అని ప్రభువారు చెప్పారు. ఇక్కడ తల అంటే జ్ఞానము కలిగిన వారిగా అని. తోకలో ఏమి ఉండదు కదా, తలలో ఏముంటుంది చెప్పండి? తలలో మెదడు ఉంటుంది, బ్రెయిన్ ఉంటుంది. మంచి జ్ఞానము కలవానిగా చేస్తాను అని అర్థం. రెండవది, నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రిందవాడవుగా ఉండవు. చాలామంది క్రైస్తవులు ఆఫీసులో క్లర్క్స్గా చేస్తున్నారు, అలాగే చిన్న చిన్న జాబులు చేస్తున్నారు. వారికి పైన అధికారులు ఉన్నారు. ప్రభువా, నీ వాగ్దానం ప్రకారం నేను వీరి క్రింద నేను చేయడం ఏంటి, నన్ను పై పైవాడుగా చేస్తానన్నావు కదా అని అలా ప్రార్థన చేయకూడదు. దీని అర్థం అది కాదు. ప్రభువారు చెప్పారు, నీ పైవారికి కూడా నువ్వు లోబడి ఉండాలని. అలాగే అపోస్తలుడైన పౌలు గారు కూడా మాట్లాడారు. ప్రభునందు ప్రియులారా, పైవాడు అనగా మనం చేసేటువంటి ఉద్యోగంలో పదోన్నతి అని కాదు. ఒకవేళ మనం భయభక్తులు కలిగి ఉంటే దేవుడు శ్రద్ధతో నమ్మకంగా చేస్తే మనల్ని ఏ స్థితిలో ఉంచాలో ఆ స్థితిలోనే ప్రభువారు మనల్ని పెడతారు. అయితే ఇక్కడ మనం ఆత్మీయ అర్థం ఏంటంటే, పైవాళ్ళము అనగా పరసంబంధమైనటువంటి వారుగా ఉండాలని ఆయన యొక్క ఉద్దేశం. పైవారు అంటే పరలోకానికి వారసులుగా ఉండేవారు, ఇతరులకు బుద్ధి చెప్పేవారు, మాదిరికరంగా ఉండేవారు, ఆధ్యాత్మిక విషయాలు వెతికేవారు, దేవుని గూర్చి మంచి సాక్ష్యం చెప్పేవారు, వీరందరినీ పైవారు అంటారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము పైవారుగా ఉందాం. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుందాం. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.